Hi friends, welcome to our channel. Friends, ఈరోజు ఈ వీడియోలో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 330 రూపాయలు తగ్గుదల నమోదు చేసి 54,570 రూపాయల దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారంపై 400 రూపాయల తగ్గుదల నమోదు చేసి 66,700 రూపాయల దశలు అవుతుంది. అలాగే 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 320 రూపాయల తగ్గుదల నమోదు చేసి 53,360 రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా 24 క్యారెట్ల స్వచ్ఛమైన 10 గ్రాముల బంగారంపై 440 రూపాయల తగ్గుదల నమోదు చేసి 72,760 రూపాయల దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారంపై 352 రూపాయల తగ్గుదల నమోదు చేసి 58,208 రూపాయల దశలు అవుతుంది. అదేవిధంగా 1 కేజీ వెండిపై 1,200 రూపాయల తగ్గుదల నమోదు చేసి 1,01,000 రూపాయల దశలు అవుతుంది ఫ్రెండ్స్.